గురువు ఉదారుడు. గురువుని గౌరవించడం చేత కాకపోతే అసలు ఆ విద్యార్థి విద్యార్థిగా ఉండడానికి అనర్హుడు. విద్యార్థి అన్నమాట ఇవాళ వచ్చింది కానీ మనకి సనాతన సంప్రదాయంలో విద్యార్థి పేరు విద్యార్థి కాదు. గురువుకి విద్యార్థికి ఉండే పేర్లు వినీతుడు, వినేయుడు. గురువుగారి పేరు వినీతుడు, శిష్యుడి పేరు వినేయుడు. గురువుగారి దగ్గర వినయం నేర్చుకుంటాడు శిష్యుడు. గురువుగారి పేరు చెప్పేటప్పటికి లేచి నిలబడతాడు, పరమ గౌరవంతో నమస్కారం చేస్తాడు. తాటకని సంహారం చేసి మారీచుణ్ణి మానవాస్త్రంతో కొట్టి సుబాహుని తరిమి కొట్టేసినటువంటి రామచంద్రమూర్తిని దేవతలు దేవేంద్రుడు వచ్చి పూలహారాలు వేసి సత్కరించారు. విశ్వామిత్రుడు చూశాడు, గురువు ఇన్ని చేశాడు కదా, ఇంతమంది పొగిడారు కదా, ఇంతమంది పూలదండలు వేశారు కదా, ఇంద్రుడంతటి వాడు గౌరవించాడు కదా, రాముడికి ఏమైనా అహంకారం వచ్చిందా చూడాలనుకున్నాడు. రామా ఇలారా అంటే, ఇంతమందిని గెలిచాను మా గురువుగారు, రే ఇలారా అంటారేంటి అని ఇలా చూసి వస్తానుండండి అన్నాడు అనుకోండి, గురువుగారి గౌరవం ఏమవుతుంది? ఒంట్లో ఏమైనా కొంత పొగరొచ్చిందా లేకపోతే వినయంతో ఉన్నాడా చూడాలనుకున్నాడు విశ్వామిత్రుడు. ఎవరినో పిలిచి రాముణ్ణి పిలుస్తున్నానని చెప్పండి అన్నాడు. రాముడిని పిలిచి మీ గురువుగారు పిలుస్తున్నారన్నారు. రాముడు గబగబా వెళ్ళి విశ్వామిత్రుడి దగ్గర నిలబడి చేతులు కట్టుకుని వంగి నోటికి అడ్డు పెట్టుకుని చెయ్యి గురువుగారి మీద నోటి తుంపర పడకూడదని అడ్డు పెట్టుకుని విశ్వామిత్రుడితో అన్నాడు, ఇమౌస్మమునిశార్దూల కింకరౌ సముపస్థితౌ ఆజ్ఞాపయ యథేచ్ఛం వై శాసనం కరవామకిం అన్నాడు. గురువుగారు, నేను ఎంత పెద్దవాణ్ణైనా కావచ్చు, ఎంతమందైనా నన్ను పొగడొచ్చు, దానికంతటికీ మూలం ఎక్కడుందో తెలుసా? వేరు మీరు. వేరు లేని నాడు చెట్టు లేదు గురువుగారు. చెట్టు పైన కనపడుతుంది, చెట్టు కొమ్మలు కనపడతాయి, కాయలు కనపడతాయి, పళ్ళు కనపడతాయి, పువ్వులు కనపడతాయి. కానీ సంస్కారము గురువు వేరు లాంటివాడు. వేరు భూమి లోపలుంటుంది. చీకట్లో దారి తెలియనటువంటి చోట వేరు భూమిలో పాకుతూ వెడుతుంటుంది. అడ్డంగా ఓ రాయి వస్తే తప్పుకుని పక్కకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి నీరు ఎక్కడుందో వెతుక్కుంటుంది. వెతుక్కుని వెతుక్కుని ఆ నీటిలోకి వెళ్ళి ఆగుతుంది. అక్కడ ఉన్న నీటిని తాను గ్రహించి భూమి మీద ఉన్న చెట్టుకు అందిస్తుంది. పైన ఉన్న చెట్టు అందరికీ కనపడుతుంది, నీడనిస్తుంది. కానీ ఆ చెట్టు నిలబడడానికి కారణం పైకి కనపడకపోయినా భూమి లోపల కటిక చీకట్లో ఉన్నటువంటి వేరు. ఆ వేరు చీకట్లో వెతుక్కుంటూ నీటిని వెతుక్కుని నీటిని లాగి చెట్టుకు అందించి చెట్టుని బ్రతికించినట్టు గురువుగారు రాముడు లోకానికి కనపడతాడు, రాముడు ఆరాధనీయుడు అంటారు. కానీ రాముడి వెనక, రాముడి గొప్పతనం వెనక ఉన్నది మీరే. గురువుగారు, మీరెప్పుడూ నన్ను పిలవడానికి అనుమానపడవద్దు.
మీరు ఏ పని చెప్పినా నాకు గౌరవమే. గురువుగారు చెప్పిన పని చెయ్యడం గౌరవం తప్ప ఈ పని చేస్తేనే గౌరవం అన్న మాట నా జీవితంలో లేదు. శాసనం కరవామకిం, మీరు పిలిచి ఒరే రామా నా చెప్పులు ఇలా పట్రా అనండి, గురువుగారి శుశ్రూష చేయడం నాకు కావాలి, వెంటనే మీ చెప్పులు పట్టుకొచ్చి అక్కడ పెడతాను. మీరు ఏ పని చెప్పండి అవధుల దాలుస్తాను తప్ప మీరు ఎన్నడూ కూడా నేనేదో పెద్దవాణ్ణి అయిపోయానని మీరు పిలిస్తే నేను రాలేనేమోనని మీరు నన్ను గౌరవంగా చూడవద్దు. ఎంత ఎదిగినా నేను మీ దగ్గర మాత్రం కింకరుణ్ణి. కింకరౌ సముపస్థితౌ అని చెప్పాడు. అది వినయం అంటే. శిష్యుడికి మొట్టమొదట ఉండవలసినది ఏది అంటే వినయం ఉండాలి.